ఈరోజు మా ఫస్ట్ వ్లాగింగ్. మా ఫ్రెండ్ పెళ్లి సంబంధం సెట్ అయింది.
పోదామా?
వాడు ఖమ్మంలో కరుణగిరిలో మొక్కుకున్నాడట, అక్కడికి వెళ్తున్నాం మేము. వీడే మా ఫ్రెండ్. ధర స్టార్ట్ ఇక నెమ్మికల్ టు నెమ్మికల్ టు ఖమ్మం స్టార్ట్ అవుతున్నాం.
పెళ్లి సంబంధం సెట్ అయిందా? ఖమ్మం.
బతుకుంటూనే తర్వాత చూసుకుందాం. చిన్న అమ్మయ్యా, కరుణగిరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
ఖమ్మం.
ఎక్కడికి వచ్చినాం?
ఖమ్మం అండి అనరా.
ఎక్కడికి మనం వెళ్తున్నాం?
అదిగో అక్కడికి, ఏసయ్య దగ్గరికి. రండి, పదండి వెళ్దాం. గుంటనక్క ఎక్కడుంది పట్టుకోండి. ఇదిగో గుంటనక్క. సారీ పూరి, ఈ సినారియో ఎక్స్ప్లెయిన్.
ఏది అది మనదే.
అదే
మనం చెప్పే మాట వినొద్దు, మనల్ని చూడొద్దు, మనతో ఎవడు మాట్లాడొద్దు.
మాట్లాడొద్దు అంటే చెడుతోడు కాదు, చెడు అనే పదానికి మనం
చెడే మరి, మనమే చెడు.
బాగుంది ఎక్స్ప్లెయిన్. అక్క కోపంగా చూస్తుంది మాకెళ్ళి, అక్క కోపంగా చూస్తుంది మాకెళ్ళి. చెప్పు ఇగో మన మన ఫ్యాన్స్ చెప్పురా.
నో అండి, నో.
నీ కూడా ఫ్యాన్స్ ఉందంట. నువ్వు కూడా మొక్కుకోపోరా. నీ
అట్నా?
క్షేత్రం మొదటి ఇది దేవాలయం జపమాల చర్చ్ అయితే ఇది బాగుంటది అన్నారు లోపల. చేస్తున్నారు కరుణగిరి పుణ్యక్షేత్రం జపమాల. ఇదే మొత్తానికైతే కరుణగిరి.
నాది కూడా గుండెగా చిన్నపాడు
మా నర్రి దిగనట్టుండు. మా మా జూనియరే కానీ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అందుకే ఈయన కూడా వాళ్ళ క్లాస్మేట్ పెళ్లి చేసుకుందామని వచ్చిండు, మొక్కుకున్నాను.
దైవ చిత్తం, మన చేతిలో ఏం లేదు.
నేను నాకు సీనియర్ కానీ నాకు కాదట్టుంది ఇక. ఈ వంద రూపాయలు పెట్రోల్ నా చీకటి చీకటి ఉందంట.
అలానే గ్లోరియస్ దాన్ని దాన్ని టచ్ చేస్తే మనకేదో మహిమ తగిలినట్టే అనిపిస్తుంది అలా.
అంతేనా?
నిన్ను నిన్ను కొడుతూ మా బండి వేసుకుని ఇంటికి పోతాం సప్ప.
ఎమ్మటే బండి వేసుకుని పోము.
నేను ఈడ.
చాలా అద్భుతంగా ఉంది ఆర్కిటెక్చర్ అయితే సూపర్ ఉంది, కానీ సూపర్ ఉంది మొత్తానికి అయితే. చాలా నైస్ గా, పీస్ఫుల్ గా, ప్రశాంతంగా. ప్రజెంట్ అయితే పని జరుగుతుంది కానీ అందుకోసం కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది.
చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్లీ ఇది ఓల్డ్ పాత పాత చర్చి. ఆ భక్తులు చాలా పెరగడం వల్ల, రష్ ఎక్కువ ఉండడం వల్ల కొత్తది కట్టిరు అనుకుంటా, లేకుంటే ఎందుకు కట్టిరో కానీ కానీ ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. అన్నా బాగున్నా అన్నా? బాగున్నా నడిపిస్తున్నారు.
I believe in God our Father. I believe in Christ.
అరే ఈ వ్లాగింగ్ వీడియోస్ అయితే అసలు మన వల్ల కాదురా, చెప్పడానికి సిగ్గుపడితే ఎందుకురే అన్న? సిగ్గుపడు కాదు కానీ ఫస్ట్ ఏం చెప్పాలో కంటెంట్ తెలియదు కదా, సడన్గా మనకు ఫ్లోలో చెప్పడానికి ఏం రాదు.
మనము కొంచెం దాని మీద ఉన్న అయితే మనకు అట్లా వస్తుంది.
ఫ్లో ఏమైనా చెప్పాలన్నా మనం అన్ని బట్టి బట్టి చెప్పాలి. మా బ్లాగింగ్లో భాగంగా వచ్చింది, ఆయన వచ్చిండు, ఆయన వచ్చిండు, జయశ్రీ కూడా వచ్చింది.
అయినా వావ్, అయినట్రా
ఏంది దా హాయ్ చెప్తురా ఆయన దా.
ఏం చేసావు నువ్వు?
అరే దా ఆయన నీకేం చేసారు?
కొత్త డ్రెస్ బాగుంది.
శివాని డ్రెస్ ఏది? శివాని డ్రెస్ ఏది? శివ డ్రెస్ ఏది? హాయ్ చెప్పు,
గుండు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురా. గుండు కాదు, మేము కరుణగిరికి వచ్చినాం. ఇప్పుడు నవ్వుతుంది నవ్వుతుంది, నవ్వద్దని చెప్పు, నవ్వద్దని చెప్పురా.
అయిన గుండు, మరి అయిన గుండు ఇర్రా
బాగుంది. అరే గుండు బాగుందిరా నీకు. ఇంకో నీ డ్రెస్ కూడా.
జట్టు చూస్తారా?
I believe in God our Father. I believe.